ముసలితనమందు చిగురు పెట్టుదురు. ఖర్జూర వృక్షం వల్లే మొవ్వ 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 వేస్తారు. దేవునికి మహిమ కలుగునుగాక. అయిపోయింది. నంబర్ వన్, ఖర్జూర వృక్షం స్పెషల్ ఏంటంటే దానికి వాతావరణంతో నిమిత్తం లేదు. దేంతో నిమిత్తం లేదు? వయస్సుతో నిమిత్తం లేదండి. దీన్ని చూపించి మనకు దేవుడు నేర్పుతున్న పాఠం ఏంటంటే, అన్ని కాలాలలో నువ్వు ఒకే విధమైన సారాన్ని కనపరచాలి. నువ్వు ఎల్లప్పుడూ పచ్చగానే ఉండాలి. నువ్వు వాడిపోవటానికి, ఓడిపోవటానికి, వీగిపోవటానికి, వీక్ అవటానికి వీల్లేదు. ఇది నా ఆశ అని నా దేవుడు మాట్లాడుతున్నాడు. స్తోత్రం చెప్పండి ఒకసారి. రెండవది, భక్తి జీవితంలో నీకు ముసలితనం రావద్దు. నిన్నొకళ్ళు నడిపించాల్సిన గతి నీకు రావద్దు. నువ్వే ఈ జీవితం ముగించేంత వరకు అనేకుల్ని నడిపించే వ్యక్తిగానే ఉండాలి కానీ, అనేకుల్ని ప్రోత్సహించే వ్యక్తిగా ఉండాలి కానీ, అనేకుల్ని దేవుని కొరకు తిప్పే వ్యక్తిగా ఉండాలి కానీ, నువ్వు బలహీన పడిపోయి నీకొకళ్ళు చెప్పి నిన్నొకళ్ళు ప్రోత్సహించేటువంటి దిక్కుమాలిన స్థితి నీ లైఫ్లో ఎన్నడూ రావద్దు. ఆ స్థితికి నువ్వు దిగజారొద్దు అని నా ప్రభు మాట్లాడుతున్నాడు. నాతో మాట్లాడాడు, నేను మీకు కూడా చెప్తున్నా. నా కుమారుడా, ఖర్జూరపు చెట్టు వలె నువ్వు ఉండాలిరా. నీ జీవితం చరమ దశ వరకు, ముగింపు దశ వరకు అనేకుల్ని నువ్వు నడిపిస్తానే ఉండాలి కానీ, నన్ను ఎవరు నడిపిస్తారా, నేను బలహీనపడ్డాననే దిక్కుమాలిన స్థితికి, వృద్ధాప్య స్థితికి ఎన్నడూ వెళ్ళొద్దు. నువ్వు ఎప్పుడు యంగ్స్టర్ లాగానే ముందుకు కొనసాగాలి. భక్తి జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో నా దేవుడు మాట్లాడాడు. నీకు అర్థమైతే చప్పట్లు కొట్టి దేవుణ్ణి మహింపరచు. రెండవది, దాని నుండి మనం నేర్చుకోదగ్గ రెండవ పాఠం ఏంటంటే, దానికి కొమ్మలు ఉండవు. ఖర్జూరపు చెట్టుకి కొమ్మలు ఉండవు. అది చక్కగా ఎదిగిద్ది, చక్కగా నిటారుగా ఎదిగిద్ది. అది కొమ్మలు చాపదు, దానికి మట్టలు ఉంటాయి. కానీ మిగిలిన చెట్లకి కొమ్మలు ఉంటాయి. చెట్టు మొదలైన ఏడు ఉంటుంది, కొమ్మ పోయే పక్కింట్లో ఉంటుంది. నా చిన్నతనంలో మా ఇంటి పక్కన తాతయ్య ఒక ఆయన ఉన్నాడు. తాతయ్య ఆయన ఒక జామ చెట్టు వేసుకున్నాడు. జామ చెట్టు వాళ్ళ పెరట్లో ఆయన వేసుకున్నాడు జామ చెట్టు. వాళ్ళ ఇంటికి మా ఇంటికి ఒక తాటాకుల దడి అడ్డం, తాటాకుల దడి. పాపం ఆ చెట్టు మొదలేమో ఆయన ఇంట్లో ఉంటుంది, దాని కొమ్మలన్నీ వచ్చే మా ఇంట్లో ఉంటాయి. మా గొంతులో మా అంటే సన్న సందు ఉంటుందండి. కొంతమందికి గొంతు అంటే అర్థం కాదు, సందు ఉంటుంది. వాళ్ళకి మనకు మాకు సందు ఉంటుంది. ఆ ఆ చెట్టు కొమ్మలన్నీ వచ్చి మా సందులో ఉంటాయి, కాయలన్నీ మాకు అందుబాటులో ఉంటాయి.
నాటింది ఎవరు? పెద్దగా చెప్పాలి. నీళ్లు పోసింది ఎవరు? దానికి కలుపులు తీసేది ఎవరు? దానికి ఎరువు వేసేది ఎవరు? దానికి పురుగు మందు కొట్టేది ఎవరు? పాపం ఆయనే. కాయలు తినేదేమో మేము. ఎందుకంటే కొమ్మ కొమ్మలు వచ్చి మా మా సందులో ఉంటాయి ఆ కొమ్మలు. పండు పండు కాయలు ఇంతంతలో కాయలు మాకే కనపడుతుంటాయి. మన్నాయి బాగా తినేవాడు, బతకని ఇట్లా కాయల్ని మావాడు. ఆయన చూసి చూసి కడుపులో మండి ఒక కొమ్మకి చెప్పు కట్టాడు. చెప్పు చెప్పు కట్టాడు అంటే ఈ కాయలు తిన్నోడిని చెప్పుతో కొడతా అని కట్టాడు. మావాడు ఏం చేశాడు తెలుసా? మాకెళ్ళి కొమ్మకి ఆయన చెప్పు కడితే అది కూడా తీసి ఆయనకెళ్ళి కొమ్మ కట్టి అటు తిప్పి కట్టాడు. మేము తింటాం ఏమన్నంటే ఇది నీకే అని. అటు దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా ఆయన ఎన్ని చెప్పులు కట్టినా చాట్లు కట్టినా లేదు. ఎందుకంటే కాండం ఏమో ఆడుంది, కొమ్మలన్నీ ఏడున్నాయి. కొంతమంది జీవితాలు అంతే ఉంటాయి, కొంతమంది జీవితాలు అంతే ఉంటాయి. కొమ్మలు వీళ్ళ కోసం ప్రయాసపడేది ఒకళ్ళు, కష్టపడేది ఒకళ్ళు, నానా బాధలు పడేది ఒకళ్ళు, నానా విధాలుగా శ్రమ పడేది ఒకళ్ళు. వీళ్ళు పోయి వాళ్ళ ఫలాలు ఇచ్చేదేమో ఇంకొకళ్ళకి, వీళ్ళు పోయి ఫలాలు ఇచ్చేదేమో ఇంకొకళ్ళకి. ఏం బతుకులు ఈ బతుకులు? కృతజ్ఞత లేని బతుకులు. ఏం చేద్దాం, దాని చరిత్ర అలాంటి, దాని బతుకు అట్టడు కొమ్మలట్ట జాపుతా పోతుంటుంది, దొరికిన వాళ్ళల్లా తినొచ్చు అని.